Jagtial పట్టణంలోని ముప్పై రెండుల వార్డులో పదమూడు లక్షల రూపాయల నిధులతో డ్రైనేజీ స్లాబ్ నిర్మాణ పనులకు భూమి పూజ చేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. కార్యక్రమంలో కమిషనర్ స్పందన, మాజీ మున్సిపల్ చైర్మన్ గిరి నాగభూషణం, గోలి శ్రీనివాస్, అడువాల లక్ష్మణ్, మాజీ కౌన్సిలర్ కోరే గంగమల్లు, డిఈ నాగేశ్వర్, పుల్ల మల్లయ్య, పుల్ల మహేష్, నర్సయ్య, బింగి రాజశేఖర్, గట్టురాజు, ఏవో శ్రీనివాస్, మున్సిపల్ అధికారులు, పట్టణ నాయకులు, మాజీ కౌన్సిలర్, మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పట్టణ ఎనిమిదో వార్డులో టీయూఎఫ్ ఐడిసి నిధులు ఐదు లక్షల రూపాయలతో నిర్మించిన డ్రైనేజీ నిర్మాణ పనులను పరిశీలించారు శాసనసభ్యులు సంజయ్ కుమార్.
దా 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 ఎవరు జీ సాబ్ ఇట్రా దా ఎట్లా ఇది అరే దగ్గర నుండి మంచిగా వస్తాడు. వార్డ్ ఆఫీసర్ ఎవరు? ఇట్రా ముందర రా. ఇక్కడ వర్క్ ఇది
అమ్మ
కొట్టి మరి రవితోడు కొట్టి రా వాడక శంకరనా ఉండరా శంకరనా ఉన్నా రాదన్న మై అరే పెద్దోళ్ళు యూత్ ఇద్దరు కలిసిరా.
కాంట్రాక్టర్ శంకరన్న ఇంకా
ఎవరు ఇంకానా? ఇంకా నుండి ఇంకోటి ఆయన మొగిల
మొగిలి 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 sir sixty percent slab complete అయినాయి సార్. వాటిలో ఇంకా కొన్ని ఉన్నాయి, ఒక ఒక్క సంది ఇంకో సంది.
ఏం మిగిలేదు కానీ పైసలు లేదు. అమ్మ యాభై కోట్లు అడకొచ్చినమ్మా. భలే తీయవు అమ్మా ఇచ్చారు తీసుకున్నా. గవర్నమెంట్ మహిళా సంఘం మహిళా అధ్యక్షులు కొద్దిగా ఇంకా జరుగుతుంది ఒక అడుగు నువ్వు ఆడ కూర్చొని నాలుగైదు ఎందుకంటే ఇలా బాగా ఇబ్బంది అవుతున్నది. నేను చెప్తా
వీళ్ళని మళ్ళీ అక్కడ
అది ఇది ఇచ్చినట్టు శానిటేషన్
శానిటేషన్
నచ్చినారంటే
దా ఇట్రా దా. అయితే ఇక్కడ సాఫే కాన్సన్ట్రేట్.
ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ తడి చెట్టు
ముందరికి చేసి మేము చేస్తున్నాం అట్లనే, కానీ అందరు చేస్తలేరు అది.
ఇలా ఆడ పోయాము ఉత్త కూర్చుంటే చేతులు కట్టుకొని బండిలో పడతారు.
పక్క
నా దగ్గర మా వాళ్ళు వచ్చి కూర్చొని టిఫిన్ తినిపోతారు. గీడ వచ్చి మాట్లాడతారు, గాడ మాట్లాడతారు. రాజు నేను తప్పు మాట్లాడుతాను, తప్పు మాట్లాడితే ఎప్పుడు తప్పు మాట్లాడుతున్నా ఇప్పుడా చెయ్యి
దగ్గర దగ్గర ఈ ఐదు సంవత్సరాల నుంచి నేను కౌన్సిలర్ అయిన
ఇట్లా రాని కొద్దిగా ఇట్లా రాని
నేను కౌన్సిలర్ అయిన ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి సంజయ్ అన్న నన్ను ఎప్పుడప్పుడు నాకు మానిటేషన్ చేస్తూ పనులు పనుల గురించి కానీ ఏ పనుల గురించి కానీ నీ వార్డులో ఏ పని ఉంది, ఇగో ఈ ఫండ్ వచ్చింది ఇందులో పెట్టుకోరు అని చెప్తూ
నువ్వు గట్ల వెనుకకి వెళ్ళరా.
ఈ ఈ ఫండ్ వచ్చింది, దీనికి మాత్రమే పెట్టుకోవచ్చు అని చెప్తూ అన్ని విధాలుగా నాకు సహకరించినందుకు సంజయ్ అన్న గారికి నేను రుణపడి ఉంటాను. దగ్గర దగ్గర ఈ ఐదు సంవత్సరాలలో కోటి రూపాయల వరకు మనకు జనరల్ ఫండ్ నుంచి ముప్పై ఐదు లక్షల వరకు, టీఎఫ్ఐడిసి నుంచి నలభై లక్షల వరకు, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అన్ని కలిపి దగ్గర దగ్గర కోటి రూపాయల వరకు మనకు ఈ వార్డుకు శాంక్షన్ చేశారు. ఇప్పటికీ అరవై ఐదు లక్షల పని కంప్లీట్ అయింది. ఇంకా ముప్పై ముప్పై ఐదు లక్షల పని ఉన్నది. ఇప్పుడు ఈ ఈ వర్క్ ఒకటి ఎనిమిది లక్షలది, ఒకటి ఐదు లక్షలది, మరి ఇంకొకటి టీయూఎఫ్ఐడిసి ఇరవై లక్షలది నడుస్తుంది. ఇంకొకటి పది పది లక్షల రూపాయలు సత్య సేట్ దుకాణం సంధిలో అదొకటి కూడా స్టార్టింగ్లో రెడీగా ఉన్నది. ఈ ఎలక్షన్ రూపాయలు ఇవన్నీ అవుతాయి, ఖచ్చితంగా అవుతాయి. ఈ పనులందరికీ సహకరించినందుకు సంజయ్ అన్న గారికి నేను రుణపడి ఉంటాను.
మరి సంజయ్ కుమార్ గారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఈ Jagityal ప్రాంత అభివృద్ధి కొరకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మద్దతు ప్రకటిస్తూ మరి నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా భారతదేశ చరిత్ర లోపల ఏ రాష్ట్రంలో అమలు కాని స్కీములు మన తెలంగాణలో అమలవుతున్నాయి.
నువ్వు చేయి. ఇంకోటి లేదా ఏంటి? ఒక్క నిమిషం.
మరి ఉచిత బస్సు ప్రయాణం మహిళలకే కానీ, రెండు వందల యూనిట్ల కరెంటే కానీ, సన్న బియ్యం కానీ, ఐదు వందల గ్యాస్ సిలిండర్ కానీ, ఇలా ఎన్నో స్కీములు వేరే పక్క రాష్ట్రాలు ఎక్కడ లేని స్కీములు ఇక్కడ అమలు చేస్తున్న రేవంత్ రెడ్డి గారికి మనం సంపూర్ణంగా మనం మద్దతు చేయాలి.
ఇందిరమ్మ ఇందిరమ్మ నుంచి
మరి ఎమ్మెల్యే గారు కూడా మనం మద్దతుగా ఉండి అండదండగా ఉండి రేపు ఒక నెల రెండు నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి అందరం కూడా ఈ ప్రభుత్వానికి మనం మద్దతు ప్రకటించి ఎవరైతే అభ్యర్థులు నిలబడితే వాళ్ళందరికీ మనం మద్దతు చేసి తప్పకుండా మళ్ళీ మున్సిపాలిటీని కైవసం చేసుకొని ఈ Jagityal ప్రాంత అభివృద్ధి కొరకు మనం అందరం కృషి చేయాలి. మీరు అందరూ సహకరించి రేవంత్ రెడ్డి గారిని మరి ఎమ్మెల్యే గారిని ఆశీర్వదించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. Thank you.
మరి సంజయ్ అన్నకు ఒక వార్డు కౌన్సిలర్కు ఒక వార్డులో ఎంత అవగాహన ఉంటుందో మరి అంత అవగాహనతోని మాకంటే ముందే నీకు ఆ రోడ్డు అవసరం ఉంటుంది, నువ్వు అది పెట్టు ఇది పెట్టు అని చెప్పి మమ్మల్ని గత ఐదు సంవత్సరాల నుంచి కూడా మాకు ప్రతి పని కూడా సంజయ్ అన్నకు ఎక్కడ ఏది అవసరం అన్నది మాకంటే ముందుగానే సంజయ్ అన్న తెలుసుకొని మరి మమ్మల్ని మోటివేట్ చేసి ఇక్కడ మా మాకు అభివృద్ధి పనులకు సహకరిస్తుండు గత ఐదు సంవత్సరాలుగా. ఇక్కడ ఈ ప్రాంత ప్రజలు రైతులు ఎక్కువగా ఉంటారు. మరి వీరి కోసం ఇక్కడ కూరగాయల మార్కెట్ చాలా రోజులుగా రైతు బజారు పెండింగ్లు ఉంటే మరి దాన్ని కూడా సంజయ్ అన్న వచ్చిన తర్వాతనే మరి దాన్ని తెరిపించి ఇక్కడ రైతులకు ముందటి కంటే ఎక్కువ ధర పలికేటట్టు మరి హోల్సేల్ వ్యాపారం కూడా నడుస్తుంది. ఇక్కడికి వివిధ ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఇవాళ మార్కెట్ డెవలప్ అవ్వట్ల మరి వివిధ ప్రాంతాల నుంచి వచ్చి రైతులకు కూడా కూరగాయల ధరలు ఎక్కువ వచ్చేదానికి కారణం అది సంజయ్ అన్న కృషి అని చెప్పక చెప్ చెప్పక తప్పదు. మరి సంజయ్ అన్న ప్రతి పనిలో మా వెంబటుండి మా అభివృద్ధి పనులు అభివృద్ధికి మమ్మల్ని వెంటుండి నడిపిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
నాకు అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
అయితే ఇప్పుడు మీ అందరికీ తెలుసు, మా మున్సిపాలిటీలో వంద రోజుల ప్రణాళిక అనేది అనేది గట్టిగా కొనసాగుతుంది. అందులో భాగంగా నేను బాగా చెప్పదలుచుకున్నటువంటి విషయం ఏంటిది అని అంటే, మున్సిపాలిటీకి జనరల్ ఫండ్ అనేది చాలా ప్రధానం. దానికి ఆదాయ వనరులు సమకూర్చుకోవాలంటే ప్రాపర్టీ ట్యాక్స్ అంటే ఎట్లాగో మీరు మార్చి ఏప్రిల్ నెలలో కట్టేస్తారు, కానీ ట్రేడ్ లైసెన్స్లు అనేవి ఉంటాయి. ఇప్పుడు మనం డ్రైవింగ్ నేర్చుకొని లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ నడిపితే రోడ్డు మీద మీకు డ్రైవింగ్ లైసెన్స్ లేదని మీకు పన్ను మీకు మీ మీద ఫైన్ విధించేటటువంటి అధికారం ఆ డిపార్ట్మెంట్కి ఉంటుంది. మరి మన మున్సిపాలిటీలో ట్రేడ్ నిర్వహించుకుంటూ మేము ట్రేడ్ లైసెన్స్ తీసుకుంటాం, మేము వ్యాపారం చేసుకుంటాం అంటే మాత్రం అది కూడా చట్టరీత్యా నేరమే అవుతుంది కదా. అయినా కానీ మేము ఇప్పటికీ జరిమానాలు అట్లాంటివి ఏమేమి మొదలు పెట్టలేదు. మేము వినమ్రంగా మేము ఏం నివేదించుకుంటున్నామంటే, దయచేసి ఎవరైతే మన యొక్క పురపాలక సంఘంలో ట్రేడ్ నిర్వహించుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా లైసెన్స్ తోటి ట్రేడ్ లైసెన్స్ తీసుకొని మీరు వ్యాపారం చేస్తే మా మున్సిపల్ ఆదాయానికి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, అండ్ అట్లే సిటిజన్ గా కూడా మీరు బాధ్యత నెరవేర్చిన వాళ్ళు అవుతారు. స్ప్రేయింగ్ కానీ ఫాగింగ్ కానీ మీ వాడలలో జరుగుతుందా లేదా, మీ వాడకి ఆ వారం రోజుల్లో ఎప్పుడైనా వచ్చిందా లేదా అనేది మాత్రం మీరు గమనించుకోండి. రాకపోతే ఆ శానిటరీ జవాన్కి చెప్పండి, ఆ చేయించేటటువంటి బాధ్యత మేము తీసుకుంటాం. సో ఇట్లాంటి మంచి ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు అంటే మన ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మాట్లాడతారు, బట్ నేను చెప్పాలనుకున్న మెసేజ్ మీ అందరికీ రీచ్ కావాలని నేను ఇవి చెప్పడం జరిగింది. ఇట్టి అవకాశం నాకు కల్పించినందుకు రియల్ గా thank you very much.
Jagtial పట్టణంలో ఏ వార్డుకు పోయినా కానీ ఐదేళ్లలో మా వార్డులో కోటి రూపాయల పనులైనాయి, మా వార్డులో ఎనభై లక్షలైనాయి, ఇక ఇంకా కొన్ని వార్డులు అయితే రెండు కోట్ల రూపాయల పనులైనాయి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. మీరందరూ కూడా అభిమానంతో నన్ను గెలిపించారు. మరి గెలిపించిన మీరు నాతోటి ఇంత ఆప్యాయంగా నన్ను అన్ని విధాల ఆదరిస్తున్న సందర్భంలో మరి ప్రభుత్వం మారింది. ఆ సందర్భంలో అభివృద్ధి చేయాలి అనే ఆలోచనతోటి ముఖ్యమంత్రితో కలిసి ఇప్పుడు పనిచేస్తూ ఉన్నాం. ఒకవైపు సంక్షేమం, రెండోది అభివృద్ధి. జగిత్యాల పట్టణానికి ఇవాళ గర్వంగా చెప్తా ఉన్నామ్మా, యాభై కోట్ల రూపాయల నిధులు మొన్న అదనంగా తీసుకొస్తామని చెప్తా ఉన్నాం.
సంజయ్ అన్న గారి నాయకత్వం.
పాత ప్రభుత్వంలో మంజూరైన దాదాపు ముప్పై కోట్ల రూపాయల పనులు ఆగిపోయి ఉండే. ఎప్పుడైనా ప్రభుత్వం మారినాక కొంత పాతవి పక్కకు పెడతారు, అవి పెట్టకుండా వాటి పర్మిషన్ తీసుకొచ్చి ఈ పనులన్నీ చేయిస్తున్నా. ఇంకా యాభై కోట్ల మొదలు కాలే. ఆ యాభై కోట్ల మొదలైతే మన కోటి రూపాయలు వస్తే ఇంతకుముందు తమ్ముడు చెప్పినట్టు ఏ మోరి కూడా కనబడదు. అవ్వాచర జాగ్రత్త మోర్ల పడతామన్నారు ఇంతకుముందు. ఎవ్వరు వాడరు, పిల్లగాలు వాడరు, అవ్వలు వాడరు, ఎవ్వరు వాడకుండా ప్రతి మోరి మీద కూడా కప్పు వేయించి తీర్థా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇది ఒక్క మన ప్రాంతమే కాదు, మన మీడియా ద్వారా జగిత్యాల పట్టణ ప్రజలందరూ తెలియాలి. కానీ చేస్తున్న పనులు ఓర్వలేక కొందరు మాట్లాడుతుంటారు, మీరు వింటున్నారు, అది అందరికీ తెలుసు. నేను ఉన్నమాట చెప్తా, మీ అందరికి ఎరికే, మా ఇల్లు గడియారం దగ్గర వెనకటికి ఉండే పాత పెద్ద మనుషులు అందరికీ ఎరికే.
ఏం నేను లేనండి కాదు, దీనికి ఆశపడే అవసరం నాకు అసలే లేదు. దవాఖానలో కూర్చుంటే ఇంకెంత కమ్మ ఉంటుందో మీకు ఎరికే. కానీ అన్ని ఇడిచిపెట్టి వచ్చినామంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఉంటుంది. నా కుటుంబం రాజకీయ కుటుంబం. మా బాబు కొద్దిగా ఇక్కడ ఇంట్రెస్ట్ చూపెట్టకో పెద్ద వకీలు ఉండే, నన్ను పిలిచిండ్రు, నిలబడ్డా, ఒకసారి ఓడిపోయినా, మళ్ళీ రెండుసార్లు గెలిచినాం. గెలిచినప్పుడు పని చేయాలి ఖచ్చితంగా. ఇవాళ చెప్తా ఉన్నా మేము పని చేస్తాం. దాంతో పాటుగా పేదవాళ్ళకి ఇండ్ల విషయంలో ఇవాళ ధైర్యంగా చెప్తున్నాం, మీరు మీ చుట్టాలు ఉన్న ఏ ఊర్లోనన్నా అడుగుర్రి, ఎక్కడన్నా Jagityal అసంటి పట్టణం కానీ కొర ఉన్న కట్టిన ఇండ్లు, పేదోళ్ళకి ఇచ్చిన ఇండ్లు మొత్తం ఒక మీ వాడకచ్చికి ఇచ్చిన కొరట్ల కడియలేదు, నీ వాడకి ఇచ్చిన మెట్పల్లి కడియలే. ఇక మాట్లాడతారా వాళ్ళు వచ్చి ఇక్కడ Jagityal కాడ ఏం మాట్లాడతారో నాకు అర్థం కాదు. ఒక పది పది వాడకట్లకు ఇచ్చినని కరీంనగర్లు ఇయ్యలే. కరీంనగర్కి అంత పెద్దది, మనం ఈ పది వాడకట్లకు ఇచ్చిన ఇయ్యలే. అన్ని వేల ఇండ్లు కట్టినాం, ఇంక ఎనిమిది వందల ఇండ్లు పంచాయతీ ఉన్నాయి. మన వాడికి ఇంక ఇరవై ఐదు వస్తాయి, వంద మందికి డబల్ బెడ్రూమ్లు వస్తాయని సందర్భంగా చెప్తాను. ఊకే చెప్తానంటే బరాబరి చెప్తా, ఎందుకంటే ఎవరు ఎవడు చేసిండని చేసినప్పుడు ఎందుకు చెప్పుకోవద్దు. ఇప్పుడు ఈ ప్రాంతానికి పైప్ లైన్ వేసినాం ఇంటింటికి, రేపు ఇంకా ఇండ్లు అవుతాయి, నీళ్లు చాలుతాయా? కొత్త టాకీ కావద్దా? కాలేజీలో ఒక టాకీ కట్టించినాం, అంతకు నాలుగంతలది పదిహేను లక్షల లీటర్లు, పదిహేను లక్షల లీటర్ల ట్యాంకుకు రెండు కోట్ల అరవై లక్షల పర్మిషన్ తెప్పించిన జాగా కోసం కాలేజ్ దగ్గర సర్కార్ అనుకున్నారు. అది కాసగంటి నారాయణరావు గారని ఇదివరకు నేను చిన్న ఉన్నప్పుడు వాళ్ళ కొడుకు ఎమ్మెల్యే ఉండే లక్ష్మీనరసింహారావు గారు, వాళ్ళ కుటుంబం వాళ్ళ తండ్రి పేరు మీద కొనిచ్చారు కాసగంటి, అది కాలేజీ కొనిచ్చారు. ఇయ్యాలంటే వాటి ఇయ్యరాదు. ముఖ్యమంత్రి దానికి పోయి పర్మిషన్ తీసుకొచ్చిన, ముఖ్యమంత్రి విద్యాశాఖ మంత్రి అయితే రెండు నెలలు తిరిగి పర్మిషన్ తీసుకొచ్చిన. ఇప్పుడు పెద్ద ట్యాంకు పదిహేను లక్షల లీటర్లు, అంటే పదిహేను వేల మందికి రోజు వంద లీటర్లు పడచ్చు సగం డ్రమ్, అంత ట్యాంక్ కడుతున్నాం. అంటే నాకు ఒకటే బిడ్డ లగ్గం అయిపోయింది, నేను ఇడేమో ఉండ, ఇంకా పదేళ్ళకి నా బిడ్డ ఉండనిస్తుందో తీసుకుపోతుందో హైదరాబాద్. కానీ ముందు తరం వాళ్ళకు కూడా ఆలోచించి ఆ కార్యక్రమం చేసినాం, పైసలు తీసుకొచ్చామని చెప్తారు. కొంతమంది ఖాళీ జాగాలు ఉన్న వాళ్ళు పేదోళ్ళు ఉంటారు. ఇందిరమ్మ ఇండ్ల పథకం అనేది వచ్చింది. ఎందుకంటే నేను చిన్న ఉన్నప్పుడు మా అంతరంగ కాడ అప్పుడు వంద ఇండ్లు కట్టంగా నేనే నా కళ్ళారా చూసింటే అప్పుడు ఇద్దరు మంత్రులు తీసుకొచ్చిండే మా నాన్న. అట్లనే ఇవాళ ఈ కొత్త ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చింది, ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు. మన వాడికి డెబ్బై ఏడు అక్కడ ఇచ్చినాం, ఇంక ఇరవై రెండు మందికి జాగలేని వాళ్ళు కూడా ఇస్తాం మనకున్న ఇండ్లు. అట్లనే ఇక్కడ కూడా ఈ సంవత్సరం ఒక పది మందికి జాగాలు ఉండేళ్ళకు ఇస్తాం. ఇచ్చిన సందర్భంలో ఇక్కడ ఏవో మెప్పగారు బాగా పేదోళ్ళు ఉంటారు, చిన్న జాగ ఉంటుంది, లక్ష రూపాయలు వాళ్ళు బేస్మెంట్ దానికి తెస్తే ఆరు వందల ఎస్ఎఫ్టే కట్టుకోవాలి, లక్షకు అవుతుంది పునాది బేస్మెంట్. అందరు వినాలి ఎవరైతే కట్టుకోవాలనుకుంటారు. కానీ ఆ లక్ష రూపాయలు కూడా ఉండవు, బేస్మెంట్ రాగానే లక్ష రూపాయలు వస్తాయి. ఇప్పుడు స్కీమ్ అట్లుంది, సోమవారం నాడు పడుతున్నాయి పైసలు. ఆ లక్ష రూపాయలు లేని వాళ్ళకు మీరు గౌరవ కమిషనర్ గారు, ఏవో మెప్ప గారు, ఇక్కడ ఆర్పీ గారు ఉన్నారా? ఆర్పీ గారు హెల్ప్ గ్రూప్స్ నుంచి లక్ష రూపాయల లోన్ ఇప్పించాల్సిందిగా కూడా ఈ సందర్భంగా కోరుతున్నా. ఇది ప్రభుత్వ ఆదేశం.
అతి పేదవాళ్ళు నేను ఇప్పుడు ఇల్లు ఇప్పి బేస్మెంట్ ఎడ కట్టుకుంటే నాకు లక్ష రూపాయలు ఎవడు బాకీ ఇస్తాడు అంటారు. అది ఇవ్వాల్సిన బాధ్యత అమ్మ మనది, మహిళా సంఘాలది. ఇచ్చిన తర్వాత ఫోటో తీస్తారు, సోమవారం నాడు లక్ష పడతాయి. మళ్ళీ లక్ష ఇప్పిరి గోడలు ఎత్తాయి, మళ్ళీ లక్ష వస్తాయి కడతారు, మళ్ళీ లక్ష ఇప్పిరి చెత్త పడుతుంది. మూడు లక్షలలో ఈ పని చెత్త దాకా అయిపోతుంది. అటు కూడా ఇంకా రెండు లక్షలు ఇస్తారు. కానీ ఒక గూడు అయితే అయిపోతుంది. రూపాయి చేతిలో లేకుండా మనం ఇవాళ ఇల్లు కట్టుకునే అవకాశం వచ్చింది. దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. అయితే దీనికి కొద్దిగా కాంపిటీషన్ ఉంటుంది బాగా అంటారు. మన Jagityal కొంత తక్కువ ఉంది, ఎందుకంటే అక్కడ బాగా కట్టించినాం కాబట్టి. వేరే ఊర్లలో ఇక బాగా లొల్లి ఉన్నది, అక్కడ కొద్దిగా చదిరేది ఉంటుంది. మరి ఇది ఇంకా మూడున్నర ఏళ్ళు ఈ ప్రభుత్వం ఉంటుంది కాబట్టి ఇయ్యాలని ఇండ్ల మంత్రి చెప్పిండు, ఇరవై లక్షల ఇండ్లు కట్టకపోతే నేను మళ్ళీ ఎలక్షన్ అయినా నిలబడా అన్నాడు. అని చాలా పెద్దోడు, ఇలాంటి పేపర్లు నేను చూసిన. అంటే మనకు దగ్గర దగ్గర ఇరవై వేల ఇండ్లు వస్తాయి. అత్తయ్య అంటే నేను కట్టిలేదు నాలుగు వేల ఐదు వందల ఇరవై ఇండ్లు ఆల్రెడీ నాలుగు వేల ఐదు వందల ఇరవై ఇండ్లు కట్టించిన సంజయ్ కుమార్ను గెలిపించినాక ఈడ మళ్ళీ ఇరవై వేలు రావా? తప్పకుండా పల్లె పల్లెనా వాడ వాడనా మీరు భరోసాతో ఉండుర్రి, వీలైనంత వరకు తీసుకొస్తా. నా అందరికీ నమస్కారం.